తెలంగాణ రాష్ట్రంలో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో, ఏ ఎన్నికల్లోనైనా సరే మీ క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ మా భారతీయ జనతా పార్టీకి ఒక్క ఓటు కూడా వేయొద్దు, మేము మిమ్మల్ని ఓటు అడగం అసలు అని చెప్పారు కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి, భారతీయ జనతా పార్టీ నాయకుడు, కట్టర్ హిందూ బండి సంజయ్ గారు. నేనేమంటానంటే బండి సంజయ్ గారు, క్రైస్తవులు ముస్లింలు ఓటు వేయడం కాదు, అసలు మీకు హిందువులు కూడా ఓటు వేయాల్సిన అవసరం లేదు. ఈవీఎంలు ఉన్నంత వరకు మిమ్మల్ని ఓడించే మగాడే పుట్టలేదు భారతదేశంలో. ఈవీఎంలు చల్లగుండాలి, ఎన్నికల కమిషనర్ మంచిగుండాలి, కానీ రాహుల్ గాంధీ ఓటు కూడా మీకే పడుతుంది, ప్రియాంక గాంధీ ఓటు కూడా మీకే పడుతుంది, కేజ్రీవాల్ ఓటు కూడా మీకే పడుతుంది. ఈ మాత్రం దానికి మళ్ళీ క్రైస్తవులు ఓటు వేయడం ఎందుకు, ముస్లింలు ఓటు వేయడం ఎందుకు? అదేదో హిందువుల ఓట్లతోనే గెలుస్తున్నామన్నంత బిల్డప్ ఎందుకు? మీకు కూడా తెలుసు కదా, నేను ఇంట్లో కూర్చొనున్నా నావి పదోట్లు వేసుకోగలరు మీరు. మేము వచ్చి మళ్ళీ ఓటు వేయాలా? టైం బొక్క తప్ప.